హార్మోన్లను స్రవించే గ్రంథులను ఏమంటారు? వినాళ గ్రంథులు. మెదడులో ఉండే వినాళ గ్రంథి పేరేమిటి? పీయూష గ్రంథి. పుపుస హృదయం అనగానేమి అంటే ఊపిరితిత్తులకు రక్తాన్ని సరఫరా చేసే హృదయాన్ని. అసంపూర్ణంగా విభజన చెందే జఠరిక ఏ జీవులలో ఉంటుంది? తొండలు, పాములు. రసాయన రాయబారాలని వేటిని అంటారు? హార్మోన్లు. రక్తనాళాలు ఏ జీవుల్లో లేవు? కీటకాలు, మొలస్కా జీవులలో. రక్తనాళాల అధ్యయనాన్ని ఏమంటారు? ఆంజియాలజీ. రక్తనాళాలలో ఏమైనా అవాంతరాలు ఏర్పడినప్పుడు సరిచేసే ప్రక్రియను ఏమంటారు? యాంజియోప్లాస్టీ. ఆహారం స్వరపేటికలోకి పోకుండా అడ్డుకునేది? కొండ నాలుక. ఊపిరితిత్తులకు ఆవరించి ఉండే త్వచంకి పేరేమిటి? ప్లూరా. మానవునిలో అంతర నాసిక రంధ్రాల సంఖ్య? ఒక జత. మానవునిలో రెండు ఊపిరితిత్తుల మధ్య ఉండే ఖాళీ ప్రదేశంలో గుండె అమరి ఉండటాన్ని ఏమంటారు? మీడియాస్టెనమ్. మొత్తం రక్తనాళాలలో అతి పెద్దవి? ధమనులు. మొత్తం రక్తనాళాలలో అతి చిన్నవి? రక్తకేశనాళికలు. రక్తనాళాలలో ప్రవహించే రక్తం యొక్క చిత్రాలను తెలిపే పరికరాన్ని ఏమంటారు? పరికరాన్ని ఆంజియోగ్రామ్ అంటారు. ఆ చిత్రాలనేమో యాంజియోగ్రాఫ్స్ అంటారు. ధమనులు మూడు రకాలు. ఫస్ట్ మహాధమనులు, పుపుస ధమని, కరోనరీ are హృదయ ధమని. అతిపెద్ద ధమని ఎడమ జఠరిక వద్ద ఏర్పడి శరీర భాగాలకు రక్తాన్ని సరఫరా చేయు చేయు ధమని పేరేమిటి? అంటే అన్ని శరీర భాగాలకు రక్తాన్ని సరఫరా చేసే దాని పేరేమిటి? మనకి మూడు ఉన్నాయి కదా, అందులో ఒక దాని పేరు. మహాధమని. హృదయ కండరాలకు మంచి రక్తాన్ని సరఫరా చేయటాన్ని ఏమంటారు? కుడి జఠరిక వద్ద ఏర్పడి ఊపిరితిత్తులకు చెడు రక్తాన్ని సరఫరా చేయటాన్ని ఏమంటారు? హృదయ కండరాలకి ఇక్కడ మంచి రక్తాన్ని సరఫరా చేయటాన్ని ఏమో కరోనరీ అంటారు. ఊపిరితిత్తులకు చెడు రక్తాన్ని సరఫరా చేయటాన్ని పుపుస ధమని అని అంటారు. గాలి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధుల పేరేమిటి? క్షయ, ఫ్లూ జ్వరం, ఆటలమ్మ, తట్టు, న్యూమోనియా.
మానవుని ఏ శరీర భాగంలో బోధ వ్యాధి క్రిములు ఉంటాయి? బోధ వ్యాధిని కలుగజేయు ఉకరేరియా క్రిములు మానవుని శోషరస గ్రంథులు, శోషరస నాళాల్లో నివసిస్తాయి. మలేరియా పరాన్నజీవి జాతుల రకాలు తెలపండి. మొత్తం ఫోర్ ఉన్నాయండి. Plasmodium vivax, Plasmodium falciparum, Plasmodium malaria, Plasmodium ovale. షైజాంట్లు రక్తం ఏ భాగంలో అభివృద్ధి చెందుతాయి? షైజాంట్లు రక్తంలోని ఎర్ర రక్త కణాలలో అభివృద్ధి చెందుతాయి. పచ్చ కామెర్లలో చర్మం ఎందుకు పచ్చగా ఉంటుంది? బైలిరూబిన్ అనేది పసుపు రంగు గల వర్ణద్రవ్యం రక్తంలోనూ కణజాలంలోనూ చేరుట వలన చర్మం అంట పల పచ్చగా ఉంటుంది. తట్టు వ్యాధిని కలుగు చేసే వైరస్ పేరు ఏమిటి? ఏం వైరస్? Paramyxo virus. బోధ వ్యాధి చికిత్సకు వాడే మందు పేరు ఏమిటి? డై ఇథైల్ కార్బమజైన్. తట్టు వ్యాధికి మరొక పేరు ఏమిటి? రుబెల్లా. రుబెల్లా అంటే ఎర్రటి మచ్చలు. హెపటైటిస్ వైరస్ కాలేయం కణాలను పాడు చేయటం వలన కలిగే వ్యాధి పేరు ఏమిటి? కామెర్లు. రుబెల్లా వ్యాధిని కలిగించేది అంటే రుబెల్లా వైరస్ వల్ల బ్యాక్టీరియా ప్లాస్మోడియా అంటాం కదా, ఇది రుబెల్లా వ్యాధి వైరస్ వల్ల. మానవుని పేగులలో ఉండే బ్యాక్టీరియాలు సంశ్లేషణం చేసే విటమిన్ పేరేమిటి? Vitamin K, phylloquinone, naphthoquinone. Vitamin K names. Malaria పరాన్నజీవి చక్రం వరుస క్రమం: స్పోరోజాయిట్, క్రిప్టోజాయిట్, క్రిప్టోమీరోజాయిట్. ప్రోటీన్లు, క్యాలరీల రెండిటి లోపం వలన కలిగే వ్యాధి పేరు ఏమిటి? మరాస్మస్. క్వాషియార్కర్ అనేది ఏ పదము? క్వాషియార్కర్ అనేది ప్రోటీన్ లోపం వలన వస్తుంది కదా, అది ఆఫ్రికా పదం నుంచి వచ్చింది. కణ బాహ్య ద్రవాల్లో ముఖ్యమైన కేటయాన్? సోడియం. ట్రేస్ మూలకాలు ఏంటివి? ఫ్లోరిన్, సెలీనియం, జింక్ వీటిని ట్రేస్ మూలకాలు అంటారు. కాల్షియం, ఫాస్ఫరస్లను పేగు శోషణం చేసుకొని వాటిని ఎముకలలో నిల్వ చేయటానికి ఉపయోగపడే విటమిన్ పేరేమిటి? విటమిన్ డి, రసాయన నామం calciferol. Thank you so much అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా హెడ్ ఫోన్ పెట్టుకొని వినండి.